ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటి అయిన విశాఖ నక్షత్రం 4వ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కూర్మాపురం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్రపాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వార్ల పేర్లు, వారి ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. నిత్య సంతోషకారకుడైన ఆ కాలరుద్రుడైన పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అలాంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయణి అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోనికి వచ్చింది. అటువంటి ద్రాక్షారామం దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామానికి సుమారు 18 కిలోమీటర్ల దూరంలో పశ్చిమ ఆగ్నేయం దిశగా ఉంది ఈ కూర్మాపురం అనే గ్రామం. ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయ గోపురంపై దేవతల విగ్రహాలు అందంగా మలచబడ్డాయి. ఆలయంలో ఉత్తరం వైపున చండీశ్వర మండపం ఉంది. ఆ చండీశ్వర మండపంలోని చండీశ్వర విగ్రహాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభంతో పాటు ముఖమండపంలో మనకి ఇక్కడ మనం చూస్తున్న చిన్న నంది విగ్రహం మనకి దర్శనమిస్తుంది. ఈ నంది ఉన్న ముఖమండపం ఎదురుగా మనకి గర్భాలయం ఉంది. మనకి భృంగి శృంగి ఇద్దరి మధ్యలో వచ్చి స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. అంతరాలయంలోనికి అడుగుపెట్టగానే స్వామివారికి వామభాగంలో కుమారస్వామి, అదేవిధంగా కుడివైపున మనకు గణపతి, అలాగే నాగబంధాలు అక్కడ మనం దర్శించగలం. అంతరాలయంలో ఉన్న ఈ దేవతామూర్తుల మధ్యలోంచి మనం శ్రీ రామేశ్వర లింగాన్ని, అదేవిధంగా స్వామివారికి వామభాగంలో మనం శ్రీ పార్వతీదేవి వారిని మనం దర్శించుకోవచ్చు. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం చాలా ప్రాచీనమైనది. కాలక్రమంలో ఆలయం పునర్నిర్మాణం జరిగింది. శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి నిత్యం అర్చనలు జరుగుతాయి. ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవాలు పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతాయి. గణపతి నవరాత్రులు, సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, శరన్నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతాయి. వృశ్చిక రాశి జాతకులు క్షేత్రంలోని శివాలయంలో అర్చన, అభిషేకాలు భక్తితో నిర్వహించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని అక్కడ భక్తుల విశ్వాసము. ఈ కూర్మాపురం గ్రామం చేరుకోవడానికి మనకి రామచంద్రపురం నుండి వాకతిప్ప బస్సులు మిచ్చిమిల్లి, వెంటూరు, కురకాళ్లపల్లి, పామర్రు మీదుగా ఉంటాయి. కురకాళ్లపల్లి బస్టాప్ దగ్గర దిగిపోయి అక్కడి నుంచి ఆటోల ద్వారా ఈ కూర్మాపురం గ్రామం చేరుకోవచ్చు. లేదా రామచంద్రపురం నుంచి పామర్రు ఆటోలు కురకాపల్లి దగ్గర ఆగుతాయి. కురకాపల్లి దగ్గర కూర్మాపురానికి ఆటోలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు స్వామివారికి ఇచ్చే హారతి కార్యక్రమాన్ని చూద్దాం. మాకు ఈ వీడియో చిత్రీకరణలో ఎంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.